సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ప్లే గ్రౌండ్ చదును చేపిస్తున్న లావేటి. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు మండలం రామవరం అంబేద్కర్ యూత్ కమిటీ సభ్యుల కోరిక మేరకు క్రికెట్ ప్లే గ్రౌండ్ను దగ్గరుండి చదును చేపిస్తున్న లావేటి వీరశివాజీ.
అన్నా ఆపదలో ఆదుకునేవాడురా, అందరి వాడై ముందు నడిచెరా. కైకలూరు పల్లె గడపలో ప్రతి ఇంటి పెద్ద కొడుకాయరా. జననేతగా ఎదిగినవాడు జనబాంధవుడై ముందుంటాడు. వెనకబడిన వర్గాలకు ముద్దు బిడ్డడు వీర శివాజీ అన్నా. నింగినేల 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 దీవెన నీకు, వీర శివాజన్న ప్రాణం మాకు. జనము వెంట నిత్యం నీవు, జనం గుండె సప్పుడై కదిలెను చూడు. సూర్యుడై వచ్చాడురా, వెలుగు పంచా కదిలాడురా, వేదననంతా తీర్చాడురా, చల్లనైనా మనసే గదరా.